Hello hi friends, welcome back to our channel Telangana Sankranti special. ఏమప్పాలు అందరికి గుర్తుకొచ్చేటి సకినాలు కదా. ఈ సకినాలు ఎలా చేయాలో చూద్దాము. నేను చూపెట్టిన ప్రాసెస్లో మీరు చేశారనుకో కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయి. చూస్తూ ఉండండి వీడియో మొత్తం. మనము సకినాలు చేసే విధానంలోనే మనకు సకినాలు అనేటివి సాగకుండా గట్టిగా ఉండకుండా కరకరలాడుతూ స్మూత్గా చాలా బాగుంటాయి. ముసలోళ్ళ కన్నా చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఈ సకినాలు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఈ ప్రాసెస్లో చేయండి. ముందుగల 1 కిలో వరకు రేషన్ బియ్యం. రేషన్ బియ్యం అంటే తెలుసు కదా అందరికీ, దొడ్డు బియ్యం అంటాం కదా, ఉప్పుడు బియ్యం. ఆ దొడ్డు బియ్యము 1 కిలో వరకు తీసుకొని 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనకు రేషన్ బియ్యంలో డస్ట్ బాగుంటుంది, అందుకనే 2-3 సార్లు కడుక్కున్నాం అనుకో మంచిగా తెల్లగా అయ్యే వరకు కడుక్కొని ఒక 3 లేదా 4 గంటల పాటు మళ్ళీ నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. 3-4 గంటలు. 3-4 గంటల తర్వాతకి మనకు బియ్యం అనేటివి బాగా నానున్నాయి. ఇలా నానినాక ఇంకా చేతితోటి బియ్యాన్ని తీసుకొని ఒక డబ్బాలోకి ఎత్తుకోవాలి. ఒక డబ్బాలోకి పోసుకున్నాక వీటిని ఇంకా గిన్నెకన్నా లేకపోతే మన ఇంట్లో మిక్సీ ఉంటుంది కదా, మిక్సీకైనా పట్టవచ్చు. నేనైతే డబ్బాలో ఎత్తుకొని గిన్నెకి అయితే పట్టించాను. గిన్నెకి పడితే మనకు పిండి అనేది మెత్తగా వస్తుంది. మనం ఇంట్లో మిక్సీకి పట్టుకున్నాం అనుకో కొంచెం బరకగా వస్తుంది. అప్పుడు మనం జల్లెడ పట్టాల్సిన అవసరం ఉంటుంది. అందుకని నేనైతే గిన్నెకి అయితే పట్టించాను. గిన్నెకి అయితే పట్టించి ఇంకా నేను సకినాలను అయితే చేస్తున్నాను. పిండి పట్టించిన వెంబటే మనం పిండి కలుపుకోవద్దు. ఫ్యాన్ కింద 1 గంట పాటు ఆరబెట్టినామనుకో పిండి అనేది కొంచెం వేడి చల్లారుతుంది. చల్లారినాక మనకు సకినాలు అనేవి గట్టిగా ఉండకుండా బాగుంటాయి, కరకరలాడుతూ చాలా బాగా రావాలంటే 1 గంట పాటు నానబెట్టాలి. ఆరబెట్టాలి, సారీ అండి, నానబెట్టడం కాదు. గంట పాటు పిండిని ఒక పొడిగుడ్డలో వేసి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఆరబెట్టినాక ఒక గిన్నెలోకి ఈ పిండిని తీసుకొని దీంట్లో రుచికి సరిపడ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ వామ ఇంపార్టెంట్ అండి, వామ, అలాగే నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కలిసిందా లేదా అని చెక్ చేసుకోవాలి. వామను కొంచెం రెండు చేతుల మధ్యలో ఇలా నలిపి వేసుకుంటే వామ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే నేను చూపెట్టిన విధంగా నైతే కలుపుకోండి. పిండిని బాగా కలపండి. వాటర్ పోయంగానే అది దగ్గరకు వచ్చేస్తుంది. అలా కాకుండా చేతితోటి బాగా పిసికితేనే మనకు పిండి అనేది బాగా మెదిగి సకినాలు కూడా బాగా వస్తాయి. కొంచెం లూజ్ అయినా కలపండి, బాగా లూజ్ అంటే బాగా లూజ్ ఏం కాదు, కొంచెం మనకు ఎలా అంటే లూజుగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా ఒకవేళ మీకు బాగా పల్చగా వాటర్ ఎక్కువైనట్లయితే ఒక కాటన్ క్లాత్ మీద పెట్టండి ఈ పిండి ముద్దను. కానీ ఇగో నేను చూపెట్టిన విధంగానైతే చేయండి, ఓకేనా? ఇలా పిండిని కలుపుకొని పక్కగా అయితే పెట్టుకోండి. లూజుగా అయితే కాటన్ క్లాత్ మీద పెట్టి సకినాలు పోసుకోవాలి. ఇంకా నేను పిండిని అయితే కలిపి అయితే పక్కకైతే అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ పరుచుకొని కాటన్ క్లాత్ మీద ఈ సకినాలు అయితే పోస్తున్నాను చూడండి. ముందుగా అలా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న పిండి ముద్దను తీసుకొని సకినాలు చేసుకోవడమే అండి. ఫస్ట్ కొంచెం మిస్టేక్ అయినా కూడా మనకు ఇన్ని సంవత్సరం నుండి ఫింగర్స్ కొంచెం తిరగడం కష్టమవుతుంది కదా, చేస్తుంటే చేస్తుంటే కొంచెం వస్తూనే ఉంటాయి. ఒకవేళ మీకు మధ్యలో పోస్తుంటేనే సకిన మధ్యలో కట్ అయిపోయింది అనుకో, కొంచెం వాటర్ చల్లి మళ్ళీ దాన్ని కొంచెం కలుపుకొని సకినాలు పోసుకుంటే మనకు రౌండ్గా వస్తాయండి. గుండ్రంగా మనం తిప్పిన కొద్దీ సన్నగా ఎంత ఎంత లావు కావాలంటే అంత లావుగా తిప్పుకోవచ్చండి. కానీ గట్టిగా ఉంటే మధ్య మధ్యలోనే ఇరిగిపోతాయి, అట్లా ఇరగకుండా చూసుకోండి. మొత్తం పిండిని అయితే ఇలానైతే సకినాలు అయితే కాటన్ క్లాత్ కింద మీదనే పోసుకోవాలి, నూనెలో అయితే పోయొద్దండి. చూడండి, నాకు మధ్య మధ్యలో ఇరిగిపోతుంటే కొంచెం వాటర్ పోసి మళ్ళీ బాగా కలుపుకొని అయితే సకినాలు అయితే పోస్తున్నాను, చూస్తూ ఉండండి. సకినాలన్నీ కాటన్ క్లాత్ పైన అయితే పోసుకున్నానండి. పోసుకున్నాక ఇంకా డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక సకినాలను అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి నేను ఎలా ఫ్రై చేస్తున్నానో. ఇవి గోధుమ కలరు, మనకు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి తెల్లగా ఉంటాయి. ఈ తెల్ల కలర్ పోయి గోధుమ కలర్ వచ్చే వరకు మనము డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎంతో కరకరలాడే రుచికరమైన సకినాలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇంకో వాయి కూడా వేస్తున్నాను, ఎలా తీస్తున్నానో కూడా చూడండి. సకినాలు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని కాలుస్తున్నాను. ఆ ప్లేట్లోకి ఇట్లా మనము కాటన్ క్లాత్ని పైకి లేపి ఇంకా ఇందులో బోర్లు ఇస్తే, ప్లేట్లో బోర్లు ఇస్తే మనకు ఈజీగా సకినాలు అనేటివి ఇరగకుండా మంచిగా వస్తాయండి. వచ్చినాక ఇంక ఈ సకినాలను ఇలా కాల్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Bye bye.